వార్తలకు తిరిగి స్వాగతం. పహల్గాం ఉగ్రదాడిపై కాంగ్రెస్ నేతలు చేస్తున్న వ్యాఖ్యలు బాధాకరమని రాజ్యసభ ఎంపీ డాక్టర్ లక్ష్మణ్ అన్నారు. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడిన లక్ష్మణ్ భద్రతా వ్యవస్థ వైఫల్యాన్ని చూపించేందుకు ప్రయత్నిస్తూ రాజకీయ లబ్ధి కోసం కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతోందని ఆరోపించారు. కాంగ్రెస్ నేతలు సీడబ్ల్యూసీ సమావేశంలో దాడి ఘటనను పొలిటికల్ ఈవెంట్లా మార్చే ప్రయత్నం చేశారన్నారు. భద్రతా సమస్యపై అసత్య ప్రచారాలు చేసి ప్రజల్లో అపోహలు సృష్టించేందుకు కాంగ్రెస్ పూనుకుంటోందని లక్ష్మణ్ విమర్శించారు. కాగా కాంగ్రెస్ పార్టీకి పాకిస్తాన్ పట్ల ఉన్న ప్రేమ కొత్తది కాదని, ఇప్పటికే రాష్ట్రానికి చెందిన కొందరు కాంగ్రెస్ నేతలు పాకిస్తాన్ను ప్రేమిస్తున్నారన్నారు. అలాంటి నేతలకు భారత భద్రతపై మాట్లాడే అర్హత లేదని లక్ష్మణ్ అన్నారు.
పహల్గాం ఉగ్రదాడి దేశవ్యాప్తంగా కూడా ఆగ్రహ ఆవేశాలు వ్యక్తమవుతా ఉంటే, భారతీయుల యొక్క రక్తం మరిగిపోతూ ఉంటే, కాంగ్రెస్ మాత్రం దీని యొక్క ఉగ్రదాడిగా కాకుండా రాజకీయ ప్రయోజనాల కోణంలో పొలిటికల్ పాయింట్స్ గెయిన్ చేసే విధంగా ఒక ఈవెంట్గా దాన్ని పరిగణించడం చాలా దురదృష్టకరం. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను.